హలో ఆల్, నమస్తే, welcome to Oneindia Telugu. ఏపీలో గత కొన్ని రోజులుగా సమ్మె చేస్తున్న అంగన్వాడీలు ఎట్టకేలకు సమ్మె విరమిస్తున్నట్లు ప్రకటించారు. ప్రభుత్వంతో చర్చలు సఫలం కావడంతో సమ్మె విరమిస్తున్నట్లు ప్రకటించారు. ఈ నిర్ణయం తక్షణమే అమల్లోకి వస్తుందని అంగన్వాడీల ప్రతినిధులు తెలిపారు. జులైలో వేతనాలు పెంచుతామని ప్రభుత్వం తమకు హామీ ఇచ్చిందని, మంగళవారం నుంచి విధుల్లోకి వెళ్తామని కూడా వాళ్ళు చెప్పుకొచ్చారు. జనవరి ఇరవై నాలుగున ఏపీ బంద్కు అంగన్వాడీలు పిలుపు ఇవ్వడంతో ఏపీ సర్కార్ మరోసారి వారిని చర్చలకు పిలిచింది. మంత్రి బొత్స సత్యనారాయణ ఆ సంఘాల ప్రతినిధులతో మాట్లాడారు. ఈ సందర్భంగా పలు అంశాలు ఇంకా సమస్యలను వారు మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. యథావిధిగా విధులకు హాజరు కావాలని అంగన్వాడీ సంఘాలకు మంత్రి బొత్స విజ్ఞప్తి చేశారు. చాలా జిల్లాల్లో అంగన్వాడీలు విధులకు హాజరవుతున్నారని, మిగతా సిబ్బంది కూడా విధుల్లో చేరాలని కూడా కోరారు. ఇక అంగన్వాడీ ఆందోళన సమయంలో అనేక డిమాండ్లను అంగీకరించామని తెలిపిన మంత్రి బొత్స సత్యనారాయణ మిగిలిన వాటి పట్ల ప్రభుత్వం సానుకూలంగా ఉందని కూడా చెప్పుకొచ్చారు. అంగన్వాడీలు తమ ముందు పదకొండు డిమాండ్లు పెట్టారని, వాటిల్లో పదింటిని నెరవేర్చేందుకు అంగీకరించామని కూడా తెలిపారు. వేతనాలు పెంచాలనే డిమాండ్ను జూన్ నెలలో నెరవేరుస్తామని చెప్పినట్లు మంత్రి బొత్స వెల్లడించారు. దీంతో సమ్మె విరమణకు అంగన్వాడీలు అంగీకరించారని కూడా తెలిపారు. అంగన్వాడీ టీచర్ రిటైర్మెంట్ బెనిఫిట్ ను ఒక లక్ష ఇరవై వేల రూపాయలకు పెంచామని కూడా చెప్పుకొచ్చారు. హెల్పర్స్ కు కూడా రిటైర్మెంట్ బెనిఫిట్స్ అరవై వేలకు పెంచామని కూడా వివరించారు. ఉద్యోగ పదవీ విరమణ వయస్సు అరవై రెండు ఏళ్లకు నిర్ణయం తీసుకున్నామని, మినీ అంగన్వాడీలను పూర్తి స్థాయి అంగన్వాడీలుగా మారుస్తామని మంత్రి తెలిపారు. చనిపోయిన అంగన్వాడీల మట్టి ఖర్చుల కోసం ఇరవై వేల రూపాయలు ఇస్తామని కూడా చెప్పుకొచ్చారు. రెండు దఫాలు అంగన్వాడీలతో చర్చలు జరిగాయని, వారిపై నమోదైన కేసులను సీఎంతో చర్చించి ఎత్తివేస్తామని మంత్రి బొత్స తెలిపారు. సమ్మె కాలంపై ఏం చేయాలో సీఎంతో చర్చిస్తామన్నారు. సమ్మె విరమిస్తామని చెప్పినందుకు మంత్రి బొత్స సత్యనారాయణ అంగన్వాడీలకు కృతజ్ఞతలు తెలిపారు.